దేవు అందరికి మెయిన్ మెయిన్ అందరికి చిన్నపిల్లల కాంచి పెద్దల వరకు మెయిన్ సరదా పండుగ ఇదే.
వినాయకుడి పండుగ అంటేనే అందరికి కూడా పని కల్పించేది పండగ.
ఆ దేవుడే చూసుకున్నాడు కాబట్టి వాన అవటం వల్ల ముందు అమ్ముకునే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరికి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంది పండుగ దేవుడి దయ వల్ల.
చాలా మంది ఈ పత్రిక తెచ్చుకొని
ఆ పత్రిక నిన్న బాగా అవసరాలు పడ్డారు, ఇలా రిలీఫ్ ఇచ్చింది కాబట్టి
చిన్న చిన్న వాళ్ళకి అందరికి కూడా ఉపాధి కల్పించే.
ఆ ఉపాధి కల్పించింది. బతికే వాళ్ళు అడవి పోయి తీసుకొచ్చుకుని వాళ్ళకు కూడా మాకు కూడా ఇబ్బంది లేకుండా బాగుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు VinayakaPandaga సందర్భంగా మన గుంటూరు కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నాం. మరి ఈ రోజు ఇక్కడ చూడండి, గుంటూరులో మార్కెట్ లో అంత పండగ వాతావరణం అంతా కూడా ఈ మార్కెట్ లోనే జరుగుతా ఉంది. మరి ఎంతో మంది ఈ పండగ సెలబ్రేషన్ చేసుకొని మరి చిన్న కారు కాడ నుంచి పెద్ద కారు దాకా ఉపాధి కల్పించే విధంగా అయితే అందరికి కూడా చాలా బాగా అయితే ఇక్కడ మార్కెట్ లో వ్యాపారాలు జరుగుతా ఉన్నాయి. అలాగే కొనుక్కుపోయే వాళ్ళు కూడా చాలా బాగా అయితే ఉన్నారు.
హాయ్, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. చాలా అద్భుతంగా జరుగుతుంది. నగరంలో వర్షం పడుతున్నాం కానీ దేవుడి దయ వల్ల వర్షం లేకుండా అద్భుతంగా అందరికీ భగవంతుడి దయ వల్ల అద్భుతంగా కార్యం జరుగుతుంది. ఇంకా వర్షాల వరదలు తగ్గిపోయి అందరూ బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఈ పండుగ అందరూ సంతోషంగా చేసుకోవాలని, హ్యాపీగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు మనకి ఈ వరదలు వర్షాల వల్ల కొంతమంది చాలా మంది బాధపడతా ఉన్నారు. ఈ వినాయకుడి పండుగ రావటం వల్ల అవి మర్చిపోయి కొంత సంతోషంగా ఉన్నారంటారా?
అది భగవంతుడు ఇచ్చిన వరం అండి.
అంతేనా?
ఏది కూడా మతిమరుపు అనేది దేవుడు ఎమ్మటే ఏది గుర్తుపెట్టి కంటిన్యూ ఉంచడు. బాధ అనేది వస్తది, ఎమ్మటే దాన్ని తొలగిస్తాడు.
ఓకే.
అది భగవంతుడికే సాధ్యమైంది. అందువల్ల దీన్ని సంతోషం జరిపేందుకు ఆ పరమాత్మ అనుగ్రహంతో అందరూ మళ్ళీ మర్చిపోయి వరద వరదలు మర్చిపోయి అందరూ ఈ వేలోకి వచ్చారండి. అందరూ సంతోషంగా గడుపుకుంటున్నారు. అక్కడ కూడా భగవంతుడి కార్యం వల్ల అన్ని జరుగుతూనే ఉన్నాయి.
ఈ రెండు రోజుల వల్ల కొంచెం తెరపించిందిలే, వాళ్ళు విజయవాడ అంతా కూడా కొద్దిగా తేరుకుంటా ఉన్నారు.
జరిపిస్తుంది. అవును,
అమ్మా మీ పేరేందమ్మా?
సాయంకరి.
ఆ ఎలా చేస్తున్నారు పండుగని?
బాగా చేస్తారు.
బాగా చేస్తున్నారా? ఓకే అమ్మా, నువ్వు చెప్పమ్మా, బాగా చేస్తున్నారా?
బాగా చేస్తారు.
ఇప్పుడు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రేట్లు ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా సార్?
ఏం లేదు, అంతా మామూలేనండి.
అంతా మా
ఖర్చులు పెరిగినాయి కదండి, వాళ్ళని అంటానికి కూడా లేదు కదా.
లేదు. అవును
మనం రూపాయి ఎక్కువ సంపాదించాలని వస్తున్నాం, తక్కువ పెడితే అందరూ సమానమేగా.
అవును. ఓకే, thank you sir. మీ విలువైన సమయాన్ని కేటాయించి మాతో మాట్లాడినందుకు thank you.
ధన్యవాదాలు.
మా Namburi Tarun YouTubechannel ఉంటుంది, ఒకసారి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నంబూరు
Namburi Tarun
నంబూరు డౌన్లోడ్ చేస్తాం, చూసి అందరూ పెట్టాలి.
చూడండి. ఈరోజు మన గుంటూరు కూరగాయల మార్కెట్ లో మరి సార్తో కలవటం జరిగింది. మా YouTubechannel చెప్పడంతోనే ఎమ్మటే మా YouTubechannel కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉన్నాడు. మరి ఇలాంటి వాళ్ళు ఇంకా మనల్ని ఇంకా ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you sir. మీ పేరు?
శివ
శివ. శివ గారు, ఎక్కడ మీది అడ్రస్?
గార్డెన్ సంగతి సంగుడికాయ.
గార్డెన్ వెంకటేశ్వర స్వామి. నంబూరి తరుణమ్మ. సార్,
సంవత్సరం పండుగ చాలా బాగుంది చేసుకోవడానికి. చాలా మంచి రోజు కూడా వచ్చింది.
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏమైనా తేడా ఉందా, లేకపోతే ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ అయిందా?
ఈ సంవత్సరంగా బాగా ఇంప్రూవ్మెంట్ అయింది.
ఇంకా బాగా ఇంప్రూవ్మెంట్ అయిందా?
బాగా ఇంకా ఇంప్రూవ్మెంట్ అయింది.
మీ పేరు సార్?
నా పేరు బ్రహ్మచారి.
బ్రహ్మాచారి. ఓకే, గుంటూరులో బాగా జరుగుతుంది అంటారు పండుగ.
ఆ గుంటూరులో బాగా జరుగుతుంది.
అన్నా నమస్తే అన్న, నా పేరు Namburi Tarun, మాది Namburi Tarun YouTubechannel. ఈ సంవత్సరం పండుగ ఎలా సెలబ్రేషన్ చేశారు?
ఈ సంవత్సరం పండుగ బ్రహ్మాండంగా జరుగుతుంది.
మన వినాయక చవితి పండగకి అందరూ కూడా చాలా మంది మరి కష్టపడి మూడు నాలుగు రోజులు ఈ పత్రికని సంపాదించడానికి ఎంతో కష్టపడతా ఉంటారు. ఇప్పుడు ఈ సంవత్సరం మన వినాయక పండుగని ఎలా సెలబ్రేషన్ చేశారు? ఈ వర్షాల వల్ల మరి జనం అందరూ కూడా చాలా మంది నష్టపోయారు.
వర్షాలు పడ్డా కానీ మన గుంటూరు ప్రజలు మాత్రం పండగ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నారు. వర్షం వర్షమే, పండగ పండగ, దేనికి రాజీ పడతారు.
దేనికి దానికే ఇప్పుడు ఈ ఈ వాన్ దేవుడు అందరినీ కూడా చల్లగా కరుణించబట్టి ఈ రోజు అందరూ కూడా ప్రశాంతంగా
ఆ హ్యాపీగా చల్లదనానికి అందరూ బయటకు వచ్చి సంతోషంగా చేసుకుంటున్నారు పండగ.
ఇప్పుడు ఈ ఇంతమంది మరి
ఇది వద్దు, వద్దు, పొడవారిది కావాలి, పొడవై కావాలి. పాలలో డబ్బాలో పెట్టాలి బుద్ధుడా, డబ్బాలో పెట్టాలి. ఒకసారి ఆలోచించు. చెప్పండి.
అన్నగారు బిజీగా ఉన్నారు పాపం, అయినా కూడా మనకి సహకరిస్తా ఉన్నాడు. వినాయక పండుగ అంటేనే వారం రోజులు బట్టి అడావుడి ఉంటది కదా, ఎందుకంటే కుర్రోళ్ళు అడావుడి, అలాగే చాలా మంది పేదవారు ఈ పత్రికను సంపాదించుకోవడానికి ఆ చేనికి ఈ చేనికి అని తిరిగి.
అవును అవును, అందరూ కలకల అంటున్నారు. అసలు ఈ వర్షానికి గట్టి భయంకరంగా వచ్చింది.
అవును, ఆ
పత్రిక బ్రహ్మాండంగా ఉంది, పూలు అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదు, బ్రహ్మాండంగా ఉంది.
అంతా బాగుంది అంటారు. ఓకే,
వర్షాలు అనేవి సహజంగా వస్తూ ఉంటాయి.
Thank you అన్న, thank you అన్నా. నమస్తే, నా పేరు Namburi Tarun, మాది Namburi Tarun YouTubechannel. ఈ మన Namburi Tarun YouTubechannel ద్వారాగా ఈ రోజు వ్యాపారం ఎలా జరుగుతుంది, మన వాళ్ళు ఎలా వ్యాపారం జరుపుకుంటున్నారు అనే దాని గురించి మాట్లాడడానికి వచ్చాను.
అందరికి వ్యాపారాలు బాగున్నాయి సార్.
ఆ
దేవుడి వర్షం మనకి అనుకూలంగా ఉంది కాబట్టి వ్యాపారం బాగుంది.
బాగుంది. చిన్న చిన్న వాళ్ళ కాడ నుంచి పెద్ద వాళ్ళ దాకా వినాయక పండగకి అందరూ కూడా వ్యాపారాలు చూపించే పండగ కదా ఇది.
ఆ, అవును,
ఆ మరి ఇప్పుడు ఈ సంవత్సరం ఎలా ఉందంటారు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి?
బాగుంది సార్.
మీరేమేమి చేస్తున్నారు?
అరిటాకులు, గుమ్మడికాయలు, పిలకలు ఇవి.
అరటి పిలకలు. ఓకేనా, thank you. బాగుందంటారు ఈ సంవత్సరం.
ఆ, బాగుంది.
ఓకే,
ముప్పై రూపాయలు.
ఏందో కానీ సరుకులు ఇదిగో తెచ్చినవి మొత్తం, ఇదిగో ఎలక్కాయలు మొత్తం,
ఇవి ఎలక్కాయలా?
ఎలక్కాయలు మొత్తం ఆగిపోయినాయి. అంతా నష్టమే, వ్యాపారం ఏమి లేదు.
ఏంది కొంతమంది చాలా బాగా జరుగుతుంది వ్యాపారం అని చెప్పేసి అంటా ఉన్నారు.
ఈ ఏ వ్యాపారాలు ఏమి లేవు. వ్యాపారం ఉంటే మరి ఇవన్నీ ఆగిపోవుగా.
అంటే అందరే ఒక్కసారిగా అయిపోవాలని ఏముండదు, కొన్ని కొన్ని జరుగుతా ఉన్నాయి.
కొన్ని కాదు, అసలు గుమ్మడికాయల వ్యాపారం విపరీతంగా ఉండిద్ది.
ఆ
గుమ్మడికాయలు కొనేవాళ్లే లేరు. వినాయకుడికి కంపల్సరీ గుమ్మడికాయ కావాలా.
ఆ
గుమ్మడికాయ కావాలన్నా కూడా
అంటే ఇప్పుడు వ్యాపారం అంతా కూడా ఇంతకుముందు మన మార్కెట్ ఒకటే జరిగేది, ఇప్పుడు అంత లెక్క పెడుతున్నారు కాబట్టి దానివల్ల కొంచెం తగ్గింది అనుకోవచ్చు కదా.
ఇప్పుడు అంతా ఎక్కడ పడితే అక్కడ ఎఫెక్ట్ తగ్గిద్ది.
ఇప్పుడు ఇంత ముందు ఇంత ముందు అంటే మన ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా మన మార్కెట్కి వచ్చి
దానివల్ల కూడా మార్కెట్కే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సెంటర్ సెంటర్ అయిపోయింది కాబట్టి కొంచెం ఎడ పడితే ఆడ అమ్ముతున్నారు.
వ్యాపారాలు ఎక్కువ అయిపోయినాయి. అది ఓకేనా, ఏం పర్వాలేదు, దేవుడు నీకు అన్ని కూడా సౌకర్యంగా టైం ఉంది, నీకు ఇంకా సమకూర్తాడు, ఇబ్బంది ఏం లేదు.
అది పర్వాలా.
ఓకేనా? Thank you అన్న. ఏ పేరు మీ పేరు?
నా పేరు సలీం.
సలీం. సలీం గారితో మనం మాట్లాడటం జరిగింది.
కమిషన్ కొట్టు మాది.
ఆ?
కమిషన్ కొట్టు.
కమిషన్ కొట్టు. ఓకే, నా పేరేంటి?
రాఫియా సుల్తానా.
రాఫియా సుల్తాన్. హాయ్ పాప, అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు.
హాయ్ బోలమ్మా, వినాయక చవితి శుభాకాంక్షలు. I love you.
ఆ, సార్, ఇప్పుడు మీరు ఇక్కడ మార్కెట్ లో మీరు ఏం వ్యాపారం చేస్తున్నారండి?
నేను మార్కెట్లో కూరగాయలకు వచ్చాను, కూరగాయలకు వచ్చాము చూసి కొనుక్కోవడం.
కూరగాయలకు వచ్చారా? ఆ, వ్యాపారానికి వచ్చారు, కొనుక్కోవటానికి వచ్చారు. ఓకే ఓకే. ఈ సంవత్సరం పండుగ ఎలా జరుగుతుంది సార్?
పర్లేదండి, కొంచెం ఇదిగా డల్గా ఉన్నా కానీ పర్లా, ఇది బాగానే బాగా చేస్తున్నాం.
ఆహా, ఓకే.
మా పేటలో కూడా పెట్టాము, ఘనంగా జరుగుతుంది.
ఆహా, మీరు కూడా బాగా ఆ, ఎక్కడ?
మేము కూడా పాల్గొంటాము. ఎన్టీఆర్ కాలనీ మాది, A K youth friends circle, N T R colony, Sivanarayana colony ఉంది కదా.
మాది శివనారాయణ కాలనీ స్వామి.
ఆహా, ఎన్టీఆర్ కాలనీ, ఎన్టీఆర్ కాలనీ వాస్తవ్యులు
ఆహా, ఎన్టీఆర్ కాలనీ. ఆ, ఓకే. మన అక్కడ ఎంత ఎన్టీఆర్ కాలనీలో ఎంత బొమ్మను పెట్టారు? మామూలుగా ఎన్ని అడుగుల బొమ్మను పెట్టారు?
పెడతారండి. ఇరవై అడుగులు బొమ్మ అలా పెడతాం, పదిహేను పద్దెనిమిది అడుగులు.
ఆహా.
ఈసారి ఏంటంటే
ఈ సంవత్సరం బొమ్మలు కూడా బాగా సేల్స్ అయినాయి అనుకుంటా కదా?
అవునండి, బొమ్మలు కూడా సేల్స్ అయినాయి, కానీ చాలా బాగా జరుగుతుంది. ఎంత వాన పడినా కానీ ఎంత ఇదైనా కానీ ఆయనది కృప బాగానే ఉంది, పండుగ బాగా జరుగుతుంది.
Okay, thank you, thank you sir.
Thank you, bye.
Me పేరు?
షరీఫ్ అండి.
షరీఫ్ గారు. ఈ సంవత్సరం మరి మీరు కూడా మా YouTubechannel కి ఎంట్రీ ఇచ్చినందుకు ధన్యవాదాలు మీకు.
Thank you, thank thank you.
మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
Okay, same to మీకు కూడా.
Okay, thank you sir. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కాకారండి.
కాకాని. ఎలా ఉంది ఈ సంవత్సరం ఆకుకూరలో ఎలా జరుగుతుంది?
బాగానే జరుగుతుంది.
ఆ మార్కెట్ లో వ్యాపారాలు బాగానే ఉన్నాయి అంటారా?
మాదిరి పర్వాలా,
ఈ సంవత్సరం వర్షం లేకపోబట్టి బాగుంది.
బాగుంది.
ఓకే కృష్ణ.
ఇంకా ఇంకేంటి మేడం? కొత్తిమీర ఇరవైదా నలభైదా? ఇరవై రూపాయలు, నలభై రూపాయలు, ఏది కావాలి? ఎన్ని కొత్తిమీర కట్టలు?
పాప ఏం వ్యాపారం మీద బిజీగా ఉంది. సరే అమ్మా. మరి ఈ రోజు గుంటూరు మన కొత్తపేటలో ఉన్నాం. ఇక్కడ మట్టి వినాయకులు అయితే చాలా బాగా అయితే చేసి అందరికి ఇస్తా ఉన్నాడు. అంటే ఈ మట్టి వినాయకుడే కదా, దీని వల్ల ఇప్పుడు మట్టి వల్ల జనానికి ఏంటంటారు?
ఆ, మట్టి వినాయకుడు.
ఏ అసలు దీని వల్ల తెలియటం కొంచెం చెప్తారా?
ఇది పర్యావరణానికి కీడు చేయకుండా ఉంటది. మట్టి వినాయకుడి వల్ల ఏంటంటే ఇది భూమిలో కలిసిపోయిద్ది,
ఆ
వాతావరణానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
అందుకని అందరూ కూడా మట్టి వినాయకులే వాడండి అని చెబుతుంటాం మేము.
ఆ.
పాస్టా పాలిష్ కానీ అలాంటివి కానీ వద్దని చెబుతుంటాం.
అంతేనా?
ఆ భూగర్భ జలాలు కూడా కలుషితం అవుతాయి అని మట్టి వాడమని చెబుతుంటాం.
ఆ. ఓకే. ఇప్పుడు ఈ మీరు మట్టి ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది బాగా జిగట జిగటగా ఉంది.
ఇది ఇది మేము కుండల పని అండి చేసేది.
ఆహా.
మేము కుమ్మరులమి, కుండల పని చేస్తాం.
ఆ. ఒక మట్టి వినాయకుడికి ఎంత తీసుకుంటున్నారండి మీరు ఈ బొమ్మకి?
మేము నలభై రూపాయలు తీసుకుంటున్నామండి.
ఆహా, తక్కువే తీసుకుంటున్నారు. ఓకే.
ఇది కుల వృత్తి అన్నమాట. దీన్ని పోగొట్టుకోలేక చేయటమే. ఏమనుకోబాండి, ఏం కాదు, రాలిపోతాయి.
ఏం లేదు, కాదు కాదు, ఏం అనుకారులే కానివ్వండి. అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఏమన్నా అనుకుంటే వినాయకుడు బాధపడతాడు మళ్ళీ.
మళ్ళీ అది అవును, అది ఒకళ్ళు తెలియక రుద్దుతారు, దానికైతే ఊడిపోయింది.
ఆ. మేడం, మీరు ఇప్పుడు మట్టి వినాయకుని బొమ్మలు తీసుకుంటున్నారు కదా, అందరు రంగురంగుల బొమ్మలు తీసుకుంటామంటే మీరు ఈ మట్టి వినాయకునికి ఎందుకు ప్రపోజ్ చేస్తున్నారు కొంచెం చెప్తారా?
మట్టి వినాయకుని పెడితేనే మంచిది సార్. బొమ్మలు కలర్స్ అవన్నీ అయితే కాలుష్యం అయిపోతాయి అవన్నీ. మట్టి ఎలా అంటే సముద్రంలో కలిపిన వాటర్లో కలిపిన మట్టిగా భూమిలో కలిసిపోయింది.
మట్టి వినాయకునే బాగుంటుంది అంటారు అందరు కూడా.
బాగుంటది. అవును
మట్టి వినాయకుని వాడితేనే బాగుంటుంది అంటారు.
అవును, బాగుంటుంది. అవును.
ఏ కలుషితం లేకుండా ఉంటుంది అంటారు.
ఏ అవును.
ఇబ్బంది ఏం లేదు.
Okay, thank you.
ఎంత?
మీ ఆలోచనలు వర్ష గత వారం
ఆ, వరదలు వచ్చి ఏముంది, జనాభా అంతా కొద్దిగా కొట్టుకుపోతున్నారు. మన గుంటూరే కొద్దిగా సేవ్ లో ఉంది. ఆ, అది ఏముంది, విజయవాడకి వెళ్ళి పూజ చేయమంటే చేస్తారు ఇప్పుడు.
చేయరుగా, పాపం చాలా బాధలు ఉన్నారు.
ఆ, అది
వాళ్ళకి వెళ్ళి చూస్తే మనకి కన్నీళ్ళు వస్తున్నాయి.
అది
ఇప్పుడు ఈ సంవత్సరం పండగ ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు?
ఈ సంవత్సరం పండుగ గ్రాండ్ గా చేస్తాం అనుకున్నారు, కాదు ఈ వరదల వల్ల కొద్దిగా డ్యామ్ డామినేషన్ అయింది బ్యాడ్.
ఓకే. అందులో ఈ రోజు ఇంకా చాలా ప్రశాంతంగా ఉన్నారంటే దేవుడు కరుణించినట్టే కదా.
మరి అంతే మరి మన గుంటూరుకి ఏం కాలేదు, మన ఆంధ్ర కూడా కొద్దిగా కొద్దిగా గొప్ప కొద్దిగా నష్టంతో పోయామంటే మనకి ఇంకా మన దేవుడు ఉన్నబట్టే కదా.
అవును. ఇప్పుడు విజయవాడ
కొన్ని రా కొన్ని రాష్ట్రాల గురించి పోల్చుకున్నా మన రాష్ట్రం కొద్దిగా గొప్ప మెలుగున్నట్టే. కొద్దిగా
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు ఈ వర్షాల వల్ల మీకు ఏమైనా పత్రిక కానీ లేదా బొమ్మలు కానీ ఏమైనా అధిక రేట్లు ఏమైనా అనిపించినాయి మీకు?
కొద్దిగా రేటు అనేది సహజంగా ఉంటుంది, ఎందుకంటే అన్ని పొలాలు కొట్టుకుపోయినాయి కాబట్టి సహజంగా ఉంటుంది రేటు.
చాలా మంది చాలా చౌకగా ఇచ్చారు ఈ రోజు సంవత్సరం పత్రిక అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉందండి.
పత్రికే లేదు, చౌకేం ఇస్తారు ఇంకా.
ఆ ఎందుకు ఈ వర్షాలకు బాగా వచ్చేసింది అని పట్టుకుపోయింది అంటారా?
వచ్చేసింది, కొట్టుకుపోయింది.
ఓకే ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు చంద్ర.
చంద్ర. చంద్ర గారు, మరి మీరు బాగా సెలబ్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మా Namburi Tarun YouTubechannel ద్వారాగా. Okay, thank you sir.
మరి.
అమ్మాయి అబ్బాయాను అమ్మాయి.
అమ్మాయి అచ్చి అబ్బాయి.
హాయ్ నీరజ్, ఎలా ఉన్నావు?
హాయ్, నేను బాగున్నా. మీరు?
బాగున్నా. ఈరోజు వినాయకుడిని, మట్టి వినాయకుడిని తీసుకుని వెళ్తున్నావు, ఎలా ఉంది? ఎంత తీసుకున్నారు?
ఇది ఫార్టీ రూపీస్. ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఎన్విరాన్మెంట్ ఏమీ అవ్వకుండా ఉండిద్ది. ఇది దీనివల్ల పొల్యూషన్ ఏం అవ్వకుండా ఉండిద్ది. అదే ప్లాస్టిక్ తీసుకుంటే నీళ్ళల్లో కలిసిపోయి నీళ్లు విషపూరితం అయిపోతాయి.
ఓకే. ఇప్పుడు మీరు మన ప్రేక్షకులకి ఏం చెప్తారు మీ ఫ్రెండ్స్ అందరికి?
ఆ, మట్టి వినాయకుడిని వాడండి.
ప్రతి ఒక్కళ్ళు మట్టి వినాయకుడినే వాడండి.
ఉమ్.
ఆ అందరూ కూడా ఈ రంగుల బొమ్మల్ని వాడొద్దు అంటారు.
ఆ.
అంటే వాళ్ళు చాలా మంది చేస్తున్నారు కదా, వాళ్ళ కులవృత్తి వల్ల కొంతమంది బొమ్మలు చాలా బాగా చేసుకుంటా ఉన్నారు.
ఉమ్.
మరి వాళ్ళు అట్టేటోళ్ళని మనం ఆపకూడదు కదా.
అవును, ఆపకూడదు. అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇప్పుడు మన మన ప్రయత్నం మనం చెయ్యాలి.
చిన్న వయసులో నుంచే మీరు చాలా మంచి ఆలోచన తీసుకున్నారు పర్యావరణం కాపాడటానికి. తర్వాత నీళ్లు నీళ్ళల్లో కలిపితే రంగు బొమ్మలు కలుషితం నీళ్లు కాకుండా ఉండాలని మీ ఆలోచన చాలా గొప్పది. Thank you. A class మీది?
Sixth class.
ఏం క్లాస్ చదువుకుంటున్నా?
సిక్స్త్.
మీ స్కూలు
Sri Venkateswara Balakuteer, Shyamala Nagar.
ఎక్కడది? Shyamala Nagar. Okay, thank you. ఎవరు డాడీ మీరు వచ్చారా?
నేను ఒక్కడిని.
ఒక్క ఎలా వచ్చారు మీరు?
నేను నడుచుకుంటా వస్తాను.
శ్యామలా నగర్ నుంచి
మా ఇల్లు ఇక్కడే, స్కూల్ అక్కడ.
ఇక్కడేనా స్కూల్? ఓహో, ఓకే ఓకే, thank you నాన్న, thank you. Okay, God bless you. అన్నా నమస్తే అన్న, నా పేరు Namburi Tarun, మాది Namburi Tarun YouTubechannel. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ మీకు బేరాలు ఎలా ఉన్నాయి అన్న?
బాగున్నాయి.
బాగున్నాయా? అంటే గతంలో
ఆ, వర్షం పడింది, ఆగిపోయింది దేవుడి దయ వల్ల.
ఆ ఈ సంవత్సరం బాగానే ఉంది.
పర్వాలేదు, బాగుంది.
అది కూడా ఈ మూడు రోజులు వర్షం లేకపోతే ఇంకా బాగుండేది కదా.
ఇంకా బాగుంది. అయినా పర్వాలేదు, దేవుడు
దేవుడి దయవల్ల పర్వాలేదు అంటారు. ఆ ఈ వర్షాల వల్ల ఈ రోజు వర్షం రాకపోవడం చాలా బెస్ట్ కదా. ఆ ఆ ఎందుకంటే దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించినాడు.
చాలా బెస్ట్, మంచిది.
ఎందుకంటే ఈ ఒక్కరోజు వర్షం రాకపోవటం అందరూ కూడా చాలా బాగుంది. ఈ సంవత్సరం పండుగను ఎలా సెలబ్రేట్ చేశారు సార్?
పండుగ బాగానే చేసుకుంటున్నాం. వర్షం దేవుడి దయ వల్ల ఆగింది.
అంటే మామూలుగా ఇంత కష్టపడి అందరు తెచ్చుకొని వర్షం పడితే అంత ఆగమైపోయేది కదా.
ఆ వర్షం పడితే చేసిందంతా వృధా అయిపోయేది. అదే
వినాయకుడి పండుగ అంటేనే అందరికి కూడా పని కల్పించేది
అందరికి మెయిన్ మెయిన్ అందరికి చిన్నపిల్లల కాంచి పెద్దల వరకు మెయిన్ సరదా అయిన పండగ ఇదే.
పండగ.
ఆ దేవుడే చూసుకున్నాడు కాబట్టి వాన అవటం వల్ల ముందు అమ్ముకునే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరికి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంది పండుగ దేవుడి దయ వల్ల.
చాలా మంది ఈ పత్రిక తెచ్చుకొని
ఆ పత్రిక నిన్న బాగా అవసరాలు పడ్డారు, ఇలా రిలీఫ్ ఇచ్చింది కాబట్టి
చిన్న చిన్న వాళ్ళకి అందరికి కూడా ఉపాధి కల్పించే.
ఆ ఉపాధి కల్పించింది. బతికే వాళ్ళు అడవి పోయి తీసుకొచ్చుకుని వాళ్ళకు కూడా మాకు కూడా ఇబ్బంది లేకుండా బాగుంది.
ఓకే, thank you అన్న. నీ పేరు?
Thank you. నా పేరు Bhaskar Reddy.
Bhaskar Reddy. Okay, thank you.
Thank you.
మా ఛానల్ Namburi Tarun YouTubechannel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
సరే సరే, మా వాడు చెప్పు, వాడే చూసేది.
Namburi Tarun YouTubechannel.
పేరు గుర్తుపెట్టుకో.